Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాల్లో ట్రాన్స్జెండర్ రిజర్వేషన్ కల్పనపై ఏపీ హైకోర్టు కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. ఆరు నెలల్లోగా ట్రాన్స్జెండర్ రిజర్వేషన్ కల్పించాలని చారిత్రకమైన తీర్పు వెలువరించడం జరిగింది. ప్రస్తుతం మెగా డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్కు దరఖాస్తు చేసిన పిటిషనర్ను పరిగణలోకి తీసుకోవాలని స్పష్టం చేసింది. దేశంలో అత్యంత వర్గాల్లో వెనుకబడిన వర్గాలలో ట్రాన్స్జెండర్ ఒకరు. వీళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో చట్టం తెచ్చిన రాష్ట్ర భారత రాష్ట్ర ప్రభుత్వాలపై విద్యా ఉద్యోగాలపై రిజర్వేషన్ కల్పించడం లేదు. వారి అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్ కల్పించాలని స్పష్టం చేసింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాధితుకు ట్రాన్స్జెండర్ ఇటుకు ఓరి రిజర్వేషన్పై ఏపీ హైకోర్టు కీలకమైన తీర్పు ఇత్తనమాట. బాధితుకు ఓ రిజర్వేషన్ ఆరు ఆరు నెలల్లోగా ఓరికి కల్పించాలి. అలాగే ఒక పిటిషనర్ అది ప్రస్తుత మెగా డిఎస్సిలో పిటిషన్ వాటి దరఖాస్తు తొంగుతనమాట. దానికి స్కూల్ అసిస్టెంట్ దానికి దరఖాస్తు తొంగితే దానికి ఉద్యోగం మీదురు. అందుకోసం అది హైకోర్టు ఆశ్రయిస్తుంది కాబట్టి ఊరికి మంద హక్కు ట్రాన్స్జెండర్ మంద రిజర్వేషన్ కోర్టు కల్పించాలని ఇచ్చి ఏపీ హైకోర్టు కెత్తనమాట. ఉద్యోగం కూడా మన పరిగణలోకి తీసుకున్న కూడా కెత్తడం జరుగుతుంది అనమాట. ఇటు దేశంలో అత్యంత వెనుకబడిన వర్గాల్లో కూడా ట్రాన్స్జెండర్ ఒకటి కాబట్టి వారికి రెండు వేల పంతొమ్మిదిలో చట్టం తత్కన్నా మన రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతకు వారికి రిజర్వేషన్ కల్పించడం పిల్ల అనమాట. అందుకోసం వారికి కూడా కల్పించాలి ఇందరికి ఇచ్చి తీర్పులో పేర్కొనడం జరుగుతుంది అనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.